హాయ్ అండి, welcome to my channel Vlogs of Sravani. ఈరోజు వీడియోలో మిల్ మేకర్ మసాలా కర్రీ చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఈ కర్రీ. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోండి. ఈ వాటర్ అనేది బాగా మరిగాక ఇందులో ఒక కప్ మిల్ మేకర్ని యాడ్ చేసుకోండి. ఒక 2 నిమిషాలు ఉడికితే సరిపోతుంది. ఈ మిల్ మేకర్లో ఉన్న వాటర్ అంతా బాగా చేతులతో గట్టిగా పిండేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని 2 లేదా 3 టేబుల్ స్పూన్ల పల్లీలను, 2 లేదా 3 కాజుని యాడ్ చేసుకొని పల్లీలు బాగా దోరగా వేయించుకోండి మీడియం ఫ్లేమ్లో. ఇవి వేయించుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు మసాలా పేస్ట్ కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేయించుకొని పక్కన పెట్టుకున్న పల్లీలు, 2 లేదా 3 లవంగం ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, 2 టమాటాలను సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఇందులోకి రుచికి తగినంత ఉప్పు, స్పైసీకి తగినంత కారం, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోండి ఈ మసాలా పేస్ట్ని. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ వేడయ్యాక సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని, మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ని వేసి ఈ మసాలా పేస్ట్ అనేది ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోండి. ఇందులోనే చిటికెడు పసుపు వేసుకొని అంతా కలిసే విధంగా ఒకసారి కలుపుకొని 5 లేదా 10 నిమిషాలు ఉడికించుకోండి. ఇందులోకి మనం ముందుగా ఉడికించుకొని పెట్టుకున్న మిల్ మేకర్ని వేసుకొని అంతా కలిసే విధంగా ఒకసారి కలుపుకొని ఇందులోకి మిల్ మేకర్ని వేసుకొని అంతా కలిసే విధంగా ఒకసారి కలుపుకోండి. నెక్స్ట్ ఇందులోకి మన కన్సిస్టెన్సీకి తగినంత వాటర్ని యాడ్ చేసుకొని అంతా కలిసే విధంగా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని 5 లేదా 10 నిమిషాలు ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ మిల్ మేకర్ కర్రీ అనేది రైస్లోకైనా, చపాతీలోకైనా, బిర్యానీలోకైనా చాలా బాగుంటుంది. నాన్ వెజ్ తినని వాళ్ళకి బెస్ట్ రెసిపీ ఈ మిల్ మేకర్ కర్రీ.